మామిడికాయ నిల్వ పచ్చడి. 4 కిలోల మామిడికాయ పచ్చడి. మామిడికాయలు కడిగి తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 కేజీలకు 1 కిలో ఉప్పు వేసి కలపాలి. 4 స్పూన్ల మెంతులు వేయించుకోవాలి. 4 స్పూన్ల జీలకర్ర వేయించుకోవాలి. 8 స్పూన్ల ఆవాలు వేయించుకోవాలి. చల్లారాక వీటిని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి వేసి ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలుపుకోవాలి. పావు కిలో ఎల్లిపాయలు వేసి కలపాలి. కిలో కారం వేసి మొత్తం కలపాలి. హాఫ్ కేజీ ఆయిల్ వేసి కలపాలి. హాఫ్ కేజీ తాలింపుకు ఆయిల్ వేసి ఎల్లిపాయలు తగినన్ని వేసి కలపాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి తాలింపులో వేయాలి. ఎండుమిర్చి తాలింపులో వేయాలి. తాలింపు చల్లారాక పచ్చడిలో కలపాలి. ఒక ఎల్లిపాయ ముద్దను తీసుకొని పచ్చడి పెట్టుకునే జాడికి మొత్తం చుట్టూ రాసి తర్వాత మామిడికాయ పచ్చడి మొత్తం పచ్చడి పెట్టుకునే జాడీలో వేయాలి. మూత పెట్టి నిల్వ ఉంచుకోవాలి.